అందరికీ నమస్కారం అండి. నా పేరు నజీబ్, విజయవాడ నగర అధికార ప్రతినిధిని. పశ్చిమ నియోజకవర్గంలో పోతిన మహేష్ గారికి టికెట్ కేటాయించాలని చెప్పి మేము చేస్తున్న ఈ కోరికని కూటమి మొత్తం ఆలోచించి పునరాలోచించి మళ్ళీ సీటు కేటాయించాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే బీజేపీ ఎప్పుడైతే పొత్తులో భాగంగా వచ్చి యాడ్ అయిందో, యాడ్ అవ్వకముందు జనసేన పార్టీ 24 సీట్లు, 24 సీట్ల నుంచి 21కి తగ్గించుకున్నారు. అలాగే టీడీపీ వాళ్ళు 151, 144కి తగ్గించుకున్నారు. అక్కడ అటు చూసుకుంటే పీ గన్నవరం నియోజకవర్గంలో ఫస్ట్ లిస్టులో ప్రకటించిన మహాసేన రాజేష్ పేరు క్యాన్సిల్ చేసి జనసేన పార్టీకి ఇచ్చారు. 143 అయింది అది. అప్పుడు వాళ్ళ సీట్లు తగ్గినాయి టీడీపీ వాళ్ళకి. అక్కడ తగ్గిన చోట మన జనసేనకి పెరగాలి, 21కి 22 అవ్వాలి. ఈ దిశగా కూడా ఆలోచించాలని చెప్పి మా అధినాయకుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను వేడుకోవడం జరుగుతుంది. 22 అయితే ఈ 22వ సీటుగా పోతిన మహేష్ గారి పేరు పరిగణించాలి. ఎందుకంటే 2019 నుంచి పార్టీ ఓడిపోయినప్పటి నుంచి ఎంతో మంది నాయకులు పార్టీలో నుంచి వెళ్ళిపోతూ ఉంటే పోతిన మహేష్ గారు ఒకే మాట అన్నారు, రాజకీయాలు అనేవి వన్ డే మ్యాచ్ కాదు, టెస్ట్ మ్యాచ్ లాంటివి అని చెప్పి. ఆ మాట కూడా మన అధినాయకుల వారు చెప్పడం జరిగింది మీడియా ముఖంగా. అంటే పోతిన మహేష్ గారు ఎంత గొప్పవారో పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ ఆఫీస్ నిర్మించుకోవడం కోసమే ఆయన బిడ్డల భవిష్యత్తును తాకట్టు పెట్టి ఇన్సూరెన్స్కి పెట్టిన సొమ్మును కూడా పార్టీ ఆఫీస్కి పెట్టేశారు. పార్టీ నా బిడ్డ లాంటిది, పార్టీని ఎవరైనా విమర్శిస్తే నువ్వు ఊరుకో, నన్ను విమర్శించినా ఊరుకుంటానుగా అని చెప్పి చెప్పారు. అలాగని చెప్పి మేము పార్టీని విమర్శించట్లేదు, కళ్యాణ్ గారిని విమర్శించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు పార్టీని తన బిడ్డలా భావించినప్పుడు జనసేన పార్టీలో ఉండే జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ అందరూ ఆయనకి బిడ్డలతో సమానం, ఎవరికి అన్యాయం జరగదు. చరిత్రలో ఎక్కడైనా చూసుకుంటే మనం బిడ్డల్ని మోసం చేసే తల్లిదండ్రులు లేరండి, తల్లిదండ్రులు మోసం చేసే బిడ్డలే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని మోసం చేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు ఎవరిని వదులుకోలేదు కూడా, ఆయన్నే వదులుకొని వెళ్ళారు ఎవరైనా కానీ. ఆఖరికి ఆయన సహధర్మచారిణితో సహా పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా బలంగా పార్టీని నిర్మాణం చేసే క్రమంలో ఇలాంటి నాయకుల్ని వదులుకుంటే చాలా కష్టం. ఎందుకంటే పోతిన మహేష్ గారు, కళ్యాణ్ గారు ఎవరు ఎలా ఉంటారంటే ఒక నిలువెత్తు నిదర్శనం పోతిన మహేష్ గారు. రాష్ట్రంలో ఎవరడిగినా కూడా నేను ప్రజారాజ్యం పార్టీలో 2008 సెప్టెంబర్ 22లో పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా నేను మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండేవాడిని. మెగా ఫ్యామిలీ ఎప్పుడు దగా చేసిన ఫ్యామిలీ కాదు, వాళ్లే దగా పడ్డారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని దగా చేయరు, ఎవరిని మోసం చేయరు, బలమైన నాయకుల్ని నించోబెట్టుకుంటారంట అన్న ఆశ అయితే మాకందరికీ ఉంది. ఆ బలమైన నాయకుల్లో ప్రప్రథమ స్థానంలో ఉండేది పోతిన మహేష్ గారు అని చెప్పి మేము నమ్ముతున్నాము. అందుకనే మేము ఇంతలా తప్పిస్తున్నాము. మా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కూడా నేను విజయవాడ నగర అధికార ప్రతినిధి నన్ను ఆహ్వానించి నన్ను మాట్లాడి ఆయన తరఫున మాట్లాడమని చెప్పి కోరినందుకు కూడా, అలాగే స్వతహాగా నాకు కూడా ఈ దాదాపు 3 వారాల నుంచి పోరాటం చేస్తున్నాం. రోడ్డు మీద ఎక్కి పోరాటం చేయలేదు, ఆఫీస్లోనే ప్రోటోకాల్ ప్రకారమే జనసేన పార్టీ గాజు గ్లాస్ కోసమే మేము పోరాడుతున్నాము, వేరే పార్టీ కోసం కాదు. పార్టీ లైన్ ఎక్కడా దాటలేదు, పార్టీ లైన్లోనే ఉంటున్నాము. పార్టీ నాయకుడికే టికెట్ కేటాయించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మా కేడర్లో ఎంత అసహనం ఉందో ప్రజల్లో కూడా అంతే అసహనం ఉంది. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఆయనకి టికెట్ రాకపోవడం వల్ల అందరూ చాలా దుఃఖసాగరంలో మునిగారు. పశ్చిమ నియోజకవర్గం అంతా సైలెంట్ అయిపోయింది దెబ్బకి. ఆల్రెడీ పోతిన మహేష్ గారు గ్రౌండ్ వర్క్ కూడా చేసుకుని ఉన్నారు, ప్రత్యేకంగా ప్రచారం కూడా చేసే పని లేదు. 23వ తారీఖు వరకు ఉంది టైము. ఆ టైంలోపు ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే ఆ దిశగా కూటమి కూడా ఆలోచించి పోతిన మహేష్ గారికి తప్పకుండా టికెట్ కేటాయించాలని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా మా అధినాయకుల వారిని చేతులు జోడించి మరొకసారి నమస్కారం చేస్తూ కోరుకుంటున్నాం.
పశ్చిమ నియోజకవర్గం ముద్దుబిడ్డ, పోరాటాల నాయకుడు, ప్రజా ఉద్యమంలో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి మా నగర అధ్యక్షుడు పోతిన మహేష్ గారు. పోతిన మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం సీటు కావాలి, ఆయనకి ఇవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ సెంట్రల్ నియోజకవర్గం తరఫున మేమందరం పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం. ఇవాళ జనసేన పార్టీ విజయవాడ నగరంలో ఇంత బలోపేతంగా ఉందంటే దానికి కారణం పోతిన మహేష్ గారు. నగర కమిటీ కావచ్చు, అమ్మవారి టెంపుల్ కమిటీ కావచ్చు, లేదా కృష్ణా పెన్నా కావచ్చు, డివిజన్ అధ్యక్షులైనా సరే ఎంతమందిని పార్టీకి బలోపేతం చేస్తూ పార్టీలు కులాలకి మతాలకి అతీతంగా ఒక దళితుడిని విజయవాడ వైస్ ప్రెసిడెంట్ చేశారు, ఒక ముస్లింని నగర అధికార ప్రతినిధి చేశారు, అలాగే ఒక కాపు సోదరుని విజయవాడ నగర ఉపాధ్యక్షుని చేశారు. ఇంతమందిని కులాల్ని మతాల్ని కలుపుకొని పార్టీ కోసం అవేర్నెస్లో కష్టపడుతున్న వ్యక్తి పోతిన మహేష్ గారు. ఆయనకి పశ్చిమ నియోజకవర్గం సీటు ఇవ్వటం న్యాయం, ధర్మం. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే వేడుకుంటున్నాం, సార్ ఒక్కసారి పునరాలోచన చేయండి. పోతిన మహేష్ గారు అంటే ఒక పోరాటాల యోధుడు. 3 నియోజకవర్గాల్లో 3 పార్టీలకి ఇమ్మని మేము అడుగుతున్నాం. త్యాగం చేయమన్నారు, చేయాలి, కానీ ఎంతవరకు అని ఒక ఉద్యమంలాగా పోరాడి పార్టీని నిలబెట్టి ఇవాళ అనేక సమస్యల మీద పోరాడాడు పోతిన మహేష్ గారు. ఇక్కడున్న ఎమ్మెల్యే అవినీతిని ఎండగట్టి ఇక్కడున్న మంత్రి పదవి కూడా పీగించి ఇక్కడి నుంచి పంపించాడంటే మహేష్ గారు ఎంత పోరాటం జనసేన పార్టీ ద్వారా చేశారో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మహేష్ గారు ఉన్నారు అంటే, ఎంతమంది ఆయన వెనకాల ఉన్నారంటే ఆయన చేసిన పోరాటాలు. పశ్చిమ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్తూ ఉంటుంటే చెప్తా ఉన్నారు, అయ్యో మహేష్ గారికి సీట్ ఇవ్వలేదా, ఎవరినో తీసుకొచ్చారా అని. మేము కూడా సెంట్రల్ నియోజకవర్గం తరఫున కొన్ని ఏరియాలు ప్రచారానికి వెళ్ళాం. అక్కడ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు, ఏంటండి మీకు పోతిన మహేష్ గారికి సీట్ ఇవ్వలేదని.
ఎక్కడో సెంట్రల్ నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో ప్రజలు కూడా పోతిన మహేష్ గారి సీటు రావాలని కోరుకుంటుంటే మేము అడగడంలో తప్పు లేదు. ఎవరో కొంతమంది పకోడీ గాళ్ళు చెప్తూ ఉంటారు, పార్టీలో ఏం దాటారు, పార్టీలో నుంచి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏంటండి, మేమేమన్నా ధర్నాలు రోడ్ల మీద చేసామా? మా పార్టీలో మా పార్టీ నగర అధికార ప్రతినిధికి సీటు కావాలని చెప్పి మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకొని శాంతియుతంగా పోతిన మహేష్ గారికి సీటు ఇవ్వటం న్యాయం, ధర్మం అని చెప్పి మేమందరం ఈ రోజున ప్రెస్ మీట్ పెడతానికి కారణం. చాలామంది అడుగుతూ ఉన్నారు, మహేష్ గారికి ఎందుకు సీట్ లేదని. ప్రజల్లో ఇంత స్పందన ఉండి ప్రజలు ఫలాని వ్యక్తి కావాలని కోరుకుంటుంటే లబ్బరు చెప్పులు వేసుకునేవాడు కూడా రాజ్యాధికారం కావాలంటారు. ఇంత మందిని ఆయన విజయవాడ నగరంలో పార్టీ బలోపేతానికి కృషి చేసి ఇంత నిలబెడితే ఆయనకి సీటు లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పునరాలోచన చేసి బీఫామ్ ఇచ్చే ముందు కూడా అభ్యర్థులను మార్చే సందర్భాలు చాలా ఉన్నాయి, మనం చూసాం. అలాగే మీరు మనసు మార్చుకొని మన పోతిన మహేష్ గారికి పశ్చిమ సీటు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బలంగా పోరాడే వ్యక్తి, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి, ప్రజల కోసం నిరంతరం తన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం, ప్రజాసేవ కోసం పోరాడిన వ్యక్తి ఎవరైనా ఉంటే విజయవాడ నగరంలో అది పోతిన మహేష్ గారు అని చెప్పి నేను ఖండాబద్ధంగా చెప్పదలుచుకున్నాను. మీరందరూ కూడా ఒకసారి పార్టీ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఎవరో నలుగురు ఐదుగురు మాటలు కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తల మనోభావాలు ప్రశ్నిస్తున్నారు ప్రజలు. మీ నాయకుడికి సీటు లేదేంటని, పోతిన మహేష్ గారి సీటు ఇవ్వలేదేంటని వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆవేదన చెంది ఈ ప్రెస్ మీట్ పెట్టి సెంట్రల్ నియోజకవర్గం తరఫున పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి పునరాలోచన చేసి మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం సీటు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడికి మా సెంట్రల్ నియోజకవర్గం మొత్తం వచ్చింది అంటే మన మహేష్ గారికి సీట్ ఇవ్వాలి అని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారిని, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కోరడం కోసము, విజ్ఞప్తి చేసుకోవడం కోసం రావడం జరిగింది. మన మహేష్ గారి గురించి చెప్పాలంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే 2019లో ఓడిపోయినా కూడా ప్రజల పక్షాన్ని నిలబడి ఆయనకి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఎవరికి ఎక్కడ సాయం కావాలన్నా ఎలా అయితే అండదండగా ఉన్నారో, ప్రతి చోట ఎలా అయితే ఆయన హెల్ప్ చేస్తూ ఉన్నారో, అలాగే మన మహేష్ గారు పశ్చిమ నియోజకవర్గానికి మాత్రమే కాకుండా మిగతా రెండు నియోజకవర్గాలను కూడా ఆయన చూసుకుని ఇది ఆయన సొంతదైతే అది ఆ రెండు నియోజకవర్గాలను దత్తత తీసుకున్న టైప్లో ఆయన అందరినీ చక్కగా చూస్తూ మాకందరికీ కమిటీలు వేసి ప్రతి ఒక్క కార్యకర్తని ఆయన గుండెలో పెట్టుకుని చూసుకున్నారండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్న అని పిలిస్తే నేను ఉన్నానని చెప్పి వచ్చే ఏకైక వ్యక్తి మా మహేష్ అన్నయ్య గారు. మేమందరం చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. అలాంటిది ఈ మూడు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలకి జనసేన పార్టీ సీటు కేటాయించకపోయినా మేము ఏ రోజు బాధపడలేదు, ఎందుకంటే దాని గురించి మాకు పెద్దగా హోప్స్ లేవు. కానీ పశ్చిమ నియోజకవర్గం మాదే, ఇక్కడ వాళ్ళే కాకుండా మేము కూడా ఈ సీటు మాదే అని మేము బలంగా కోరుకున్నాము. ఈరోజు ఆ సీటు రాకపోతే మా అందరి పరిస్థితి ఏంటి? ఎంతోమంది ఆయన నమ్ముకుని ఉన్న వాళ్ళం ఉన్నాము. ఆయన వెనకాతల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళిద్దరూ ఉంటే చాలు మాకు అని చెప్పి మేము చాలా మంది అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చినా రాకపోయినా అందరి మనోభావం ఒకటేనండి. మహేష్ గారికి సీట్ ఇస్తే ఇక్కడ జనసేన పార్టీ మనుగడ చాలా బాగుంటుంది. ఎందుకంటే పార్టీని రూట్ లెవెల్లో ఇక్కడ తీసుకొచ్చింది మహేష్ అన్నయ్య గారే. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు ఆయన. ఎక్కని ఇల్లు లేదు, కొండ లేదు, గుట్ట లేదు. ప్రతి చోటకి వెళ్ళి ప్రతి ఒక్క మనిషిని తెలుసుకుని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో అని అడిగి అడిగి తెలుసుకున్న ఏకైక వ్యక్తి. అలాంటి మనిషికి సీట్ ఇవ్వాలని చెప్పి మేమందరం మరొక్కసారి జనసేన పార్టీ సెంట్రల్ నియోజకవర్గం తరపున ఇక్కడ వచ్చిన మహిళలు కానీ డివిజన్ అధ్యక్షులు కానీ అందరము బలంగా విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారికి, మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి పునరాలోచన చేసి ఈ సీట్ని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా మహేష్ అన్నయ్య గారిని ప్రకటించాలని విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటున్నాము. జై జనసేన.
ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి, సెంట్రల్ డివిజన్ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు లక్ష్మీ అపర్ణ, 31వ డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన పోతిన మహేష్ గారు ఈ పశ్చిమ నియోజకవర్గ సీటు కేటాయించుకోవడంపై మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి డివిజన్ ప్రెసిడెంట్ అందరూ మద్దతుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత 2019 నుంచి మన మహేష్ గారు ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలపై పోరాటాలు చేసి సమస్య తనదై భావించి నిలబడిన వ్యక్తి, నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ఒక విద్యావంతుడు. అలాగే కష్టం వచ్చింది అని తలుపు తడితే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తన వెన్నట్టు నించిన వ్యక్తి, పోరాట యోధుడు ఆయన మన మహేష్ గారికి సీటు కేటాయించుకోవడం మమ్మల్ని అందరినీ మనసులో కలవత చెందింది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా మీ అందరికీ విన్నవించుకోవడం ఏంటంటే, మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మహేష్ గారు ఎన్నో సమస్యలపై పోరాట చేసిన వ్యక్తి, రాత్రనక పగలనక రేయనక కష్టపడిన వ్యక్తి, కొండనక గుట్టనక వ్యక్తి, కష్టపడిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి సీటు కేటాయించుకోవడం అనేది మేము మా ప్రజల గుండెల్లో ఉన్న మనిషి మేము అందరం కూడా చాలా బాధపడుతున్నాము. కాబట్టి రాజధాని నగరం మన రాష్ట్ర నడిబొడ్డు అయిన మన విజయవాడకి ఈ 3 నియోజకవర్గాల్లో సీటు కేటాయించకపోవడం, అలాగే మనం గెలుచుకునే సీట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ముందు మన జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గానికి, అలాంటిది ఆ సీటును కోల్పోవడం అనేది ఒకసారి పునరాలోచించాలి. ఆ సీటు కేటాయించుకోవడం అనేది మనం పునరాలోచించాలి. అలాగే మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాజకీయాలు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన రాజకీయ భవిష్యత్తు కోసం ఎంత పోరాటం చేసిన వ్యక్తి మన మహేష్ గారు. సో ఇటువంటి వ్యక్తికి మనందరం కూడా మద్దతు తెలియజేయాలనుకుంటూ కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మా తరపున, అలాగే మా జన సైనికుల తరపున, మన డివిజన్ నాయకుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.